సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్లో అత్యాధునిక చికిత్స రామోజీరావు గారి ఆయన మృతి వారితో తెలియజేశారు చాలా దిగ్భ్రాంతిని కలిగించింది చాలా బాధ కలిగింది ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వారికి కలవాలని అనుకున్నాను పాప ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు ప్రభుత్వాలు గత దశాబ్దన్నర కాలంలో పాప ఆయన ఎందుకు తట్టుకొని ప్రజలకి చైతన్యం చేస్తే అని అండగా నిలబడ్డారు ఒక మహోన్నతమైన వ్యక్తి ఇన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన తెలుగు రాష్ట్రాల్లో ఏ జర్నలిస్ట్ ఉన్నా అది ఈనాడు స్కూల్ ఆఫ్ జర్నలిజం వచ్చే రూట్స్ దానికి ఉంటాయి అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టుల్ని తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావులు అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేదు ఇలాంటి చేస్తున్న వ్యక్తిని ప్రభుత్వాలు గత పదిహేను సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టినాయి వాటన్నిటినీ తట్టుకొని ఆయన్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు ఆ విజయం ఆయనకి తెలియజేయాలని అనుకున్నాం చేసి లోపల దురదృష్టం ఇలా జరిగిపోయింది వారి కుటుంబానికి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకి అలాగే ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అందరికీ వారందరికీ కూడా నా జనసేన తరపు నుంచి నా తరపు నుంచి వారికి నా సంతాపం తెలియజేస్తాం ఈ ఈ సమయంలో మీ అందరికీ ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి